జై శ్రీరామ్, భారత్ మాతాకే ఓకే అండి, ఈ వీడియోలో మీకు చిత్తు చిత్తుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ అనే సాంగు.
జై శ్రీరామ్, జై.
ఈ సాంగ్కి మొత్తం ఏడు స్టెప్స్ ఉంటాయి. ఈ సాంగ్కి అడుగులు ఎలా వేయాలి అనేది కూడా మీకు వివరంగా చూపిస్తాము. మనం చేతులు చేతులు ఎలా కలపాలనేది కూడా మీకు చూపిస్తాము. ఓకే, మొత్తం ఏడు స్టెప్స్ ఉంటాయి. ఏడు స్టెప్స్లు కూడా చూపిస్తాము. బతుకమ్మ సందర్భంగా బతుకమ్మ పండగ దినాల్లో ఈ పాటని అందరూ కూడా నేర్చుకొని బతుకమ్మ పండగకి మనందరం కూడా కోలాటాలు వేయాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఈ సాంగ్ తీస్తున్నామండి. ఓకే, చాలామంది అడుగుతూ ఉన్నారు తెలంగాణ వాళ్ళు, సార్ మాకు బతుకమ్మ పాటలు వీడియోలు పెట్టండి, దసరాకి బతుకమ్మ పాటల్లో మేము నేర్చుకొని బతుకమ్మ ఉత్సవాల్లో మేము అందరం కూడా అందరం కలిసి సంతోషంగా వేస్తాము అని చెప్పి వాళ్ళు అందరూ అడగడం జరిగింది. ఓకే, మీ అందరి కోసం వీడియో తీస్తున్నాము. ఓకే, చూసి నేర్చుకొని ఎంజాయ్ చేయండి. ఓకే, ఒకటో స్టెప్పు చూడండి, ఇలా ఉంటాము. ఒకటో స్టెప్పు ఇలాగా ఎడం కాలు కాడికి కుడికాలు, మళ్ళా కుడికాలు కాడికి ఎడంకాలు, తర్వాత ఎడం కాలు కాడికి కుడి కుడికాలు, తర్వాత కుడికాలు కాడికి ఎడంకాలు, ఇలా ఉంటుంది. చూడండి, ఒకటో స్టెప్పు ఇలాగా వన్ టూ త్రీ ఫోర్. ఎడంకాలు వేసాము వన్, కుడికాలు వేసాము టూ, పైన కొట్టాలి. తర్వాత ఎడంకాలు వేసాము త్రీ, మళ్ళా అదే కుడికాలు వేసాము ఎడంకాలు వేసాము ఫోర్ వెనక్కి. ఓకే, చూడండి, వన్ టూ త్రీ ఫోర్, ఇలా వంగాలి. వన్ వన్ టూ పైకి లేయాలి, త్రీ మళ్ళీ వంగాలి, ఫోర్ ఇలా. ఇప్పుడు అందరం వేసి చూపిద్దాము. Ready, start. One two three four, one two three four. Okay అండి, ఇది ఒకటో స్టెప్పు. ఇప్పుడు రెండో స్టెప్ చూడండి. ఓకే అండి, రెండో స్టెప్ చూపిస్తాను చూడండి. One two three four. Okay చూడండి, ఇలాగా వన్ టూ త్రీ పైన ఫోర్ ఇలా తిరిగి వెనక. ఒకసారి మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలా ఉన్నాం కదా, వన్ కుడికాలు, టూ ఎడంకాలు, త్రీ పైన, ఫోర్ వెనక్కి. మళ్ళీ వన్ టూ త్రీ ఫోర్, ఇలా రౌండ్లో తిరిగేసేయాలి. ఓకే, మన ప్లేస్కి వచ్చిన తర్వాత ఇలా రౌండ్లో తిరగాలి. ఇప్పుడు అందరం వేసి చూపిద్దాము. Ready, start. One two three four, one two three four.
ఓకే, ఇది స్టెప్పు చూడండి. మళ్ళీ ఒకసారి నిదానంగా ready start. One two three four. ఫోర్కి చూడండి ఇలాగ వెనక్కి అడుగు అట్టే ఉంటుంది. ఇలాగ త్రీ కొట్టాము, ఫోర్కి ఇలా తిరిగి ఇలానే ఉంటాము. తర్వాత మళ్ళీ వన్ టూ త్రీ ఫోర్. ఇదన్నీ రెండో స్టెప్పు. మన ప్లేస్లోకి వచ్చిన తర్వాత రౌండ్లోకి ఇట్లా తిరిగేయాలి. ఓకే, ఇప్పుడు మూడో స్టెప్ చూడండి. ఇలాగ ముందుకి one two three four, one two three four. చూడండి, one two three four, one two three four. ఇది మూడో స్టెప్. ఓకే, ఇప్పుడు అందరం చూపిద్దాము. Ready start. One two three four, one two three four, one two three four. Okay అండి, ఇది మూడో స్టెప్పు. ఇప్పుడు నాలుగో స్టెప్ చూడండి. నాలుగో స్టెప్పు ఇలా జోడి జోడికి ఎదురుగా ఉంటాము. ఇలా ఉంటాము నాలుగో స్టెప్కి. అందరు లోపలికి రండి. ఇలా ఉంటాము చూడండి. వన్ టూ పక్క జోడికి, తర్వాత త్రీ ఫోర్. ఫస్ట్ చూడండి ఇలా ఉంటాం కదా. వన్ కుడికాలు ముందుకేసి ఎడం పక్కకి, తర్వాత టూ అయిపోయిన తర్వాత three four, one two three four. Okay, ఇప్పుడు అందరం వేసి చూపిద్దాము. Ready start. One two three four, one two three four, one two three four, one two three four. Okay అండి, ఇది నాలుగో స్టెప్పు. ఈ నాలుగో స్టెప్కి లోపలికి ఎలా వస్తామంటే మనము చూపిస్తాం చూడండి. ఎలా ఉన్నాం కదా. One two three four, one two three four. ఇట్లా రెండుసార్లు వేసాము. వెనక్కి కొడితే ఫోర్ అయిపోయిన తర్వాత ఒకటి, అలాగే రెండుసార్లు కొడతాము. మూడోసారికి మనం లోపలికి వెళ్ళాలి. ఎలా అంటే ఎడంకాలు one two three four, one two three four ఇలా రావాలి. ఇప్పుడు అందరం వేసి చూపిస్తాం చూడండి లోపలికి ఎలా రావాలో. Ready start. One two three four, one two three four. రెండు సార్లు అయిపోయింది. మూడోసారి one two three four, one two three four. నాలుగు సార్లు. టూ టైం అక్కడే నిలబడి వేస్తాము. మూడోసారి కదులుతాము. నాలుగోసారి ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకసారి, నాలుగోసారికి అయిపోద్ది. ఓకే, ఆ తర్వాత స్టెప్పు. ఓకే, ఇప్పుడు నాలుగో స్టెప్ మళ్ళీ ఒకసారి చూపిస్తాం చూడండి. Ready start. One two three four, one two three four, one two three four, one two three four. Okay అండి, ఇది నాలుగో స్టెప్పు. లోపలికి వేసుకుంటూ ఎలా వచ్చామో చూపించాము, నాలుగో స్టెప్ చూపించాము, ముందు కూడా చూపించాము నాలుగో స్టెప్పు, ఇప్పుడు కూడా చూపించాము. ఇప్పుడు ఐదో స్టెప్పు. ఓకే, ఐదో స్టెప్పు ఎలా వేస్తామో చూడండి. ఇప్పుడు లోపలికి నుండి రెండు సార్లు వేసాము, లోపలికి వచ్చేటప్పుడు రెండు సార్లు వేసాము కదా, అలాగే వెనక్కి తిరిగేస్తాము, వాళ్ళు వెనక్కి తిరుగుతారు. ఇప్పుడు ఆ తిరిగేది కూడా ఎట్లా చూపిస్తాం చూడండి. Ready start. One two three four, one two three four అయిపోయింది. ఇప్పుడు తిరగాలి. One two three four, one two three four, ఇలా తిరిగేస్తాము. ఫస్ట్ వేసిన స్టెప్పే ఇది, కాకపోతే ఇలా తిరుగుతాము. ఓకే, మళ్ళీ ఒకసారి చూపిస్తాం చూడండి ఎలా తిరగాలో. Ready start. One two three four, ఒకసారి రెండు టూ త్రీ ఫోర్, రెండు సార్లు అయింది. వన్ టూ త్రీ ఫోర్, మూడోసారి తిరిగాము, మళ్ళీ ఒకసారి వేయాలి, నాలుగోసారి, నాలుగు సార్లు అయిపోయింది. ఇది స్టెప్పు. ఓకే, ఇదంతా కూడా ఫస్ట్ స్టెప్పే ఇది, కాకపోతే మీకు ఎలా తిరగాలో చూపించాము. ఇప్పుడు ఐదో స్టెప్ చూపిస్తాం చూడండి. ఇందాక నాలుగు చూపించాము, పక్క జోడికి పక్క జోడికి కొట్టేది నాలుగో స్టెప్పు. ఇప్పుడు ఐదో step. Ready start. One two three four, one two three four, one two three four, one two three four. Okay అండి, ఇది ఐదో స్టెప్పు. ఇప్పుడు మళ్ళీ ఇందాకలాగా మనం జోడి జోడికి ఎదురుగా ఎట్లా ఉన్నామో అట్లా తిరగాలి. ఇప్పుడు మళ్ళీ ఎలా తిరుగుతామో చూపిస్తాం చూడండి. ఇప్పుడు ఐదు స్టెప్పులు చూపించాము. ఇప్పుడు మళ్ళీ మన జోడికి ఎలా పక్కన తిరగాలి, ఎలా తిరగాలో చూపిస్తాము. Ready, one two three four, one two three four, one two three four, one two three four. ఎడం పక్కకే తిరగాలి. ఇప్పుడు తిరిగేసాము ఇందాకలాగే. ఓకే, ఇప్పుడు చూడండి ఇలా తిరిగేసాము. ఇది ఫస్ట్ స్టెప్దే, ఇలా తిరుగుతూ ఉండాలి. ఇప్పుడు చూడండి ఇలాగా జోడి జోడి రెండు జోడి రెండు లైన్లు ఒక లైన్ అవుతారు, తర్వాత మళ్ళీ రెండు లైన్లు అవుతారు, తర్వాత ఒక లైన్ అవుతారు. చూడండి ఆరో స్టెప్ చూపిస్తాం ఇప్పుడు. Ready start. One two three four, one two three four, one two three four, one two three four. Okay అండి, ఇప్పుడు ఆరో స్టెప్ చూపించాము, రౌండ్లు తిరిగేది, ఇది ఆరో స్టెప్పు. ఓకే, ఇప్పుడు మన ప్లేస్లోకి మనం రావాలి మళ్ళీ. ఓకే, ఎలా రావాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఆరో స్టెప్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మన ప్లేస్లోకి మనం ఎలా రావాలో చూపిస్తాము. Ready, start. One two three four, one two three four, one two three four, one two three four. Okay అండి, మన ప్లేస్లోకి మనం వచ్చేసాము. ఓకే, ఆరు స్టెప్పులు చూపించాము. ఇప్పుడు ఏడో స్టెప్ చూపిస్తాను చూడండి. ఇలా రౌండ్లోకి వెళ్ళాలి. ఎలా వెళ్ళాలంటే ఇలా ఉన్నాం కదా చూడండి, కుడికాలు ఇలా పెట్టాలి, కుడి చెయ్యి ఇలాగా ఇలాగా ఇలా ఉన్నా కదా, ఇలా సాపాలి అంతే. ఇలా ఉన్నాం కదా, ఇలా ఉంటాము, ఇలా సాపేస్తాము. ఈ చెయ్యి వాళ్ళకి ఇచ్చేయాలి, ఈ చెయ్యి వాళ్ళకి ఇచ్చేయాలి. చూడండి, వన్ టూ త్రీ ఫోర్ కుడికాలు. ఓకే, ఇట్లా కుడికాలు త్రీ ఫోర్. మళ్ళీ ఈ కుడికాలే వన్ టూ త్రీ ఫోర్, మళ్ళీ కుడికాలు వన్ టూ త్రీ ఫోర్, మళ్ళీ కుడికాలు వన్ టూ త్రీ ఫోర్. ముందుకు అడిగేసేటప్పుడు కుడికాలే, లాస్ట్లో టూ టైం కొట్టేటప్పుడు కుడికాలే వస్తుంది. ఓకే, ఇప్పుడు అందరం చూపిద్దాము. Ready, start. One two three four, one two three four, one two three four, one two three four. Okay, ఇలాగా మొత్తం ఏడు స్టెప్పులు చూపించాము. ఏడు స్టెప్పులు కూడా అందరికీ అర్థమయ్యేలాగా చూపించాము. ఇప్పుడు పాట ప్లే చేసి చూపిద్దాము. ఓకే,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే
రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే
వెండి బిందె తీసుకవెలది నీళ్ళకు పోతే
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బిందె తీసుక బామా నీళ్ళకు పోతే
బంగారు బిందె తీసుక బామా నీళ్ళకు పోతే
భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన.
భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
పగిడి బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే
పగడి బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే
పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
ముత్యాల బిందె తీసుక ముదితా నీళ్ళకు పోతే
ముత్యాల బిందె తీసుక ముదితా నీళ్ళకు పోతే
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన.
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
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 బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.